Hello friends, this is DSR with Morning News. First headlines.
కొత్త ఎక్సైజ్ పాలసీ గెజిట్ రిలీజ్, త్వరలో నోటిఫికేషన్. దరఖాస్తుల ద్వారా 5,000 కోట్ల ఆదాయం టార్గెట్. రిజర్వేషన్లు, లైసెన్స్ ఫీజులో ఎలాంటి మార్పులు లేవు. డిసెంబర్ 1 నుంచి కొత్త మద్యం దుకాణాలు ప్రారంభం. 30 రోజులు జైల్లో ఉంటే పదవి ఊడినట్టే. పీఎం, సీఎం, కేంద్ర రాష్ట్ర మంత్రులకు ఇదే రూల్. 3 కీలక బిల్లులు లోక్సభలో ప్రవేశపెట్టిన అమిత్ షా. తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్ష ఎంపీలు బిల్లు కాపీలు చించి అమిత్ షాపై విసిరిన సభ్యులు. అమిత్ షా, కేసీ వేణుగోపాల్ మధ్య మాటల యుద్ధం. అధికార ప్రతిపక్ష పార్టీల ఎంపీల తోపులాట రాష్ట్ర ప్రభుత్వాలను కూల్చే కుట్ర అని మండిపాటు. బిల్లు రాజ్యాంగ విరుద్ధం ప్రియాంక గాంధీ చెప్తుంది. క్లీనర్ పాలిటిక్స్ అన్న కేంద్ర ప్రభుత్వం. నిరసనల మధ్య 3 బిల్లులు జేపీసీకి పంపిస్తూ తీర్మానం. రాష్ట్రంలోని మంత్రి అయినా దేశ ప్రధాని అయినా తీవ్ర నేర ఆరోపణలతో నెల రోజులు జైల్లో ఉంటే మరుసటి రోజే గద్దె దిగేలా కేంద్ర ప్రభుత్వం 3 కీలక బిల్లులు తీసుకొచ్చింది. 5 ఏళ్లకు పైగా శిక్ష పడే నేరారోపణలతో వరుసగా 30 రోజుల పాటు జైల్లో ఉన్నట్లయితే 31వ రోజు పదవి నుంచి స్వచ్ఛందంగా తప్పుకోవాలి ఉంటుంది బిల్లులో పేర్కొంది. రాజీనామాకు నిరాకరించిన 31 రోజు ఆటోమేటిక్గా పదవి కోల్పోయే ప్రతిపాదన చేసింది. ఈ మేరకు కేంద్రం సిద్ధం చేసిన 3 బిల్లులు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బుధవారం లోక్సభలో ప్రవేశపెట్టారు. ఆర్టికల్ 75 ప్రధానమంత్రి కేంద్ర మంత్రుల నియామకం, ఆర్టికల్ 164 సీఎంలు రాష్ట్ర మంత్రుల నియామకంలో మార్పు కోసం 130వ రాజ్యాంగ సవరణ బిల్లును ప్రతిపాదించారు. 2030 నాటికల్లా నయా హైదరాబాద్, ప్రపంచమంతా నగరం వైపు చూసేలా తీర్చిదిద్దుతాం. గోదావరి జలాలతో 365 రోజులు మూసిలో నీరుండేలా రివర్ ఫ్రంట్, మూసి ప్రక్షాళన, ఫ్యూచర్ సిటీ నిర్మాణం కొంతమందికి ఇష్టం లేదు. హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకునే దొంగలకు ప్రజలే అడ్డుకట్ట వేయాలి. మధ్యతరగతి ప్రజలు కోసం నగరంలో రాజీవ్ స్వగృహ ఇండ్లు కట్టిస్తామని ప్రకటన. గచ్చిబౌలిలో ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు శంకుస్థాపన. ప్రపంచమంతా హైదరాబాద్ వైపు చూసేలా నగరాన్ని అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఈ అభివృద్ధిని అడ్డుకునే దొంగలకు ప్రజలే అడ్డుకట్ట వేయాలని పేర్కొన్నారు. మధ్యతరగతి ప్రజల కోసం నగరంలో రాజీవ్ స్వగృహ భవనాలు నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. బుధవారం గచ్చిబౌలిలో డిస్టిక్ రిజిస్టర్ కార్యాలయం, ఇంటిగ్రేటెడ్ సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచానికి ఆదర్శంగా నిలబడి హైదరాబాద్ నగరాన్ని ఒక విశ్వ నగరంగా తీర్చిదిద్దుకుందామా. ఇప్పుడు మూసి ప్రక్షాళనని కొంతమందికి ఇష్టం లేదు. ఫ్యూచర్ సిటీ నిర్మాణం వాళ్లకు పసందు కావట్లేదు. ఆనాడు హైటెక్ సిటీ కట్టినప్పుడు, ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టినప్పుడు ఇట్లనే అవహేళన చేసిండ్లు. సబర్మతి, గంగా, యమున నదులను ప్రక్షాళన చేయొచ్చు, కానీ హైదరాబాద్ గౌరవాన్ని పెంచే మూసీ నదిని ఎందుకు ప్రక్షాళన చేయకూడదు? మూసీ నది మురికిలో బతకాలని ఎవరైనా పేదవాడు కోరుకుంటాడా? వాళ్ళందరికీ ఇండ్లు కట్టిద్దాం, వాళ్ళ పిల్లలకు మంచి చదువులు ఇద్దాం, మంచి అవకాశాలు కల్పిద్దామని తెలంగాణ రైజింగ్ 2047 అనే విధానపరమైన ప్రణాళికను సిద్ధం చేస్తున్నామని చెప్పారు. అగ్ని 5 మిసైల్ పరీక్ష సక్సెస్. ఒడిశాలో ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ITR నుంచి intermediate range ballistic missile అగ్ని 5ను రక్షణ శాఖ విజయవంతంగా పరీక్షించింది. ఈ మిసైల్ 5000 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను అత్యంత ఖచ్చితత్వంతో ఛేదిస్తుంది. రాధాకృష్ణన్ నామినేషన్. ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ నామినేషన్ వేశారు. బుధవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో కలిసి రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. డిసెంబర్ 9న ఉపరాష్ట్రపతి ఎన్నిక జరగనుంది. అదే రోజు ఓట్ల లెక్కింపు ఉంటుంది. 850 కోట్లు ఫ్రాడ్. ఏఐ టూల్స్ వాడి నకిలీ వెబ్సైట్లు, స్టాక్ మార్కెట్ ఫేక్ ప్రిడిక్షన్ పేరుతో అనేక మందిని నమ్మించి 850 కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ చేసిన ఇద్దరిని సైబరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ స్కామ్లో వేర్వేరు రాష్ట్రాలకు చెందిన సుమారు 3000 మంది బాధితులు ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ప్రశ్నార్థకంగా ఓటు హక్కు. ఎన్నికల కమిషన్ రాజ్యాంగ సంస్థగా పనిచేయడం లేదు. బీజేపీని గద్దె దింపేందుకు ప్రజాతంత్ర శక్తులు ఏకం కావాలి. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి మద్దతు సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి డి రాజా వెల్లడి. మేడ్చల్ జిల్లాలో సిపిఐ రాష్ట్ర 4వ మహాసభలు ప్రారంభం. ఎమ్మెల్యేగా పోటీకి 21 ఏళ్ళు చాలు, రాహుల్ను ప్రధాని చేసుకొని చట్టాన్ని సవరించుకుందాం, సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండు. రాజీవ్ గాంధీ స్ఫూర్తితోనే రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి, దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించిన మహానేత అని వెల్లడి. రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా పుష్పాంజలి ఘటించిన సీఎం. ఢిల్లీ సీఎంపై దాడి, చెంపదెబ్బ కొట్టి జుట్టుపట్టి లాగిన వ్యక్తి. రేఖా గుప్తా చెయ్యి, భుజం, తల గాయాలు, ఆసుపత్రిలో అడ్మిట్. క్యాంపు ఆఫీస్లో జన్ సున్వాయ్ ప్రోగ్రాంలో ఘటన, నిందితుడి అరెస్ట్, హత్యాయత్నం కింద కేసు నమోదు. సీఎం హత్యకు కుట్ర జరిగిందన్న సీఎంఓ, నా కొడుకు డాగ్ లవర్ ఆందోళనలో పాల్గొనేందుకే ఢిల్లీ వచ్చాడు, నిందితుని తల్లి. ఢిల్లీ సీఎం రేఖా గుప్తాపై దాడి జరిగింది. సివిల్ లైన్స్ ఏరియాలో తన క్యాంపు ఆఫీసులో బుధవారం ఉదయం జన్ సున్వాయ్ కార్యక్రమం నిర్వహిస్తున్న టైంలో ఆమెపై ఒక వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. నిందితుడికి పోలీసులు అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేశారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఢిల్లీ సీఎం రేఖా గుప్తా ప్రతి వారం జన్ సువాయ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో బుధవారం నిర్వహించిన కార్యక్రమానికి సకారియా రాజేష్ భాయ్, బిమ్నీబాయ్ అనే వ్యక్తులు హాజరయ్యారు. కంచె ఐలయ్యను పెట్టొచ్చు కదా, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బీసీని ఎందుకు పెట్టలేదు? కేటీఆర్. సీఎం రేవంత్ని నిలిపిన అభ్యర్థికి సపోర్ట్ చేయం, 2 లక్షల టన్నుల యూరియా ఇచ్చేటోళ్లకు మద్దతిస్తామని వెల్లడి. మేడారం జాతరకు 150 కోట్లు శాశ్వత పనుల కోసం నిధులు మంజూరు, ఆదివాసీ ప్రజా సంఘాల హర్షం. కేపీహెచ్పీలో ఎకరం 70 కోట్లు, 7.8 ఎకరాలను 547 కోట్లు కొన్న గోద్రేజ్ ప్రాపర్టీ. రాజీవ్ స్వగృహ టవర్లు అమ్మకంతో 70 కోట్ల ఆదాయం. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో మరో రికార్డు నమోదైంది. కేపీహెచ్పీలో ఎకరం 70 కోట్లు పలికింది. హౌసింగ్ బోర్డుకు చెందిన 7.8 ఎకరాలను వేలం వేయగా 547 కోట్లకు గోద్రేజ్ ప్రాపర్టీస్ కంపెనీ కొనుగోలు చేసింది. బుధవారం నిర్వహించిన ఆక్షన్లో భూమి అమ్ముడుపోయింది. హైదరాబాద్ సిటీలో కేపీహెచ్పీలో ఈ భూమి కొనేందుకు 4 ప్రముఖ కంపెనీలు పోటీపడ్డాయి. L1లో గోద్రేజ్కు ఈ భూమి దక్కింది. 7.80 ఎకరాల ఈ వేలం ద్వారా అమ్మేందుకు హౌసింగ్ బోర్డు పోయిన నెలలో నోటిఫికేషన్ ఇచ్చింది. సుమారు 3.5 గంటల పాటు నిర్వహించిన ఈ వేలంలో పాటలో ఎకరాకు 40 కోట్లు కనీస ధరగా నిర్ణయించగా బిడ్డర్లు 46 సార్లు ధరను పెంచుతూ వేలంలో పాల్గొన్నారు. ఈ వేలం పాటలో గోద్రేజ్ సంస్థ అత్యధికంగా ఎకరానికి 70 కోట్లు చెల్లించడానికి ముందుకు వచ్చిందని housing board MD CV Gautam తెలిపారు. భూముల విక్రయాల ద్వారా వచ్చిన ఆదాయాన్ని పేద మధ్యతరగతి వర్గాలకు ప్రయోజనం కలిగించే గృహ నిర్మాణ పథకాలకు వినియోగించాలని ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన తెలిపారు. సిబిఐకి చిక్కిన NHAI project director hotel యజమాని నుంచి 60,000 లంచం తీసుకుంటుండగా అరెస్ట్. కోర్టులో హాజరుపరిచిన అధికారులు 3 చోట్ల సోదాలు. సీఎంఆర్ఎఫ్ నిధుల్లో భారీ గోల్మాల్. గత సర్కారులో నకిలీ బిల్లులు, ఫోర్జరీ పత్రాలతో కోట్ల రూపాయలు సహా ట్రీట్మెంట్ చేయకుండా నిధులు మళ్లించుకున్న ప్రైవేట్ ఆసుపత్రుల దళారులు. ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న అక్రమాలు. ఇప్పటికే బయటపడ్డ కోదాడ గ్యాంగ్ భాగోతం. నాడు ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసులు వేదికగా దందా. ఆ ఆఫీసుల్లో పనిచేసిన వాళ్ళే అసలు సూత్రధారులు. 2023 ఎన్నికల ముందు అప్లికేషన్లు పెట్టుకోకుండానే చెక్కులు. లోతుగా దర్యాప్తు చేయించేందుకు రెడీ అయిన ప్రభుత్వం. కరోనా టైంలో వచ్చిన వివరాలపై ఆరా.